మానవ శాస్త్ర పరిశోధనశాలను ఎవరు స్థాపించారు? Sir Francis Galton. Enquiry into Human Faculty and Its Development అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Sir Francis Galton. Mental Test and Measurement అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? జె మెకిన్ కాటిల్.
వైయక్తిక భేదాలకు గల కారణాలు? అనువంశికత, లైంగిక భేదాలు, వయస్సు, పరిసరాలు, జాతి. వైయక్తిక భేదాలు ఎన్ని రకాలు? వైయక్తిక భేదాలు రెండు రకాలు: వ్యక్తి అంతర భేదాలు, వ్యక్తి అంతర్గత భేదాలు. వ్యక్తి అంతర భేదాలు అంటే ఏమిటి? ఒకే అంశానికి సంబంధించి వివిధ వ్యక్తుల మధ్య ఉండే భేదాలు అంటే వాళ్ళ ఆలోచనలో కానీ, సామర్థ్యాల్లో కానీ, అభిరుచుల్లో కానీ ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్య తేడాని. వ్యక్తి అంతర్గత భేదాలు అంటే ఏమిటి?
ఒకే వ్యక్తిలో ఉండే వివిధ అంశాలకు సంబంధించి ఉండే భేదం. అంటే ఒక వ్యక్తికి గణితం అంటే ఇష్టం ఉండొచ్చు, పాటలంటే ఇష్టం ఉండొచ్చు. అలా ఒక వ్యక్తిలోనే ఉండే భేదం.
ఒకే జాతికి చెందిన ఏ ఇద్దరు కూడా ఒకే విధంగా ఉండరు. మిలియన్ల కొద్ది వ్యక్తులను పోల్చినా వారి మధ్య భేదాలు ఉండొచ్చు అని ఎవరన్నారు? Charles Darwin. ప్రతి వ్యక్తికి ప్రకృతి సిద్ధంగా కొన్ని ప్రత్యేకతలుంటాయి. ఆ ప్రకారంగానే విద్యాబోధన జరగాలని ఎవరు సూచించారు? ప్లేటో. వ్యక్తుల మధ్య గల భౌతిక భేదాలనే కాకుండా మానసిక భేదాలను కూడా పరిగణలోకి తీసుకొని బోధన ప్రక్రియ కొనసాగించాలని ఎవరు సూచించారు? రూసో. ఎమిలీ అనే గ్రంథం ఎవరు రచించారు? రూసో. మాపనం చెయ్యగల ఏ మూర్తిమత్వ అంశమైనా అది వైయక్తిక భేదంగానే పరిగణించాలన్నది ఎవరు? చార్లెస్ ఈ స్కిన్నర్. విద్యా వ్యవస్థ విద్యార్థుల వైయక్తిక భేదాలను పరిగణనలోనికి తీసుకొని నిర్మాణాత్మక పాత్ర పోషిస్తేనే ఆ దేశం బలోపేతమవుతుందని ఎవరు అన్నారు? John Dewey. ఒక తరగతి గదిలో తరుణ్ కంటే వరుణ్ అనే విద్యార్థి ఉన్నత ప్రజ్ఞావంతుడు. ఇది దేనికి ఉదాహరణ? వ్యక్తి అంతర భేదాలు. ఒక విద్యార్థికి ఇంకో విద్యార్థికి మధ్య భేదాన్నే మనం వ్యక్తి అంతర భేదం అంటారు.
ధోని గారు క్రికెట్ బాగా ఆడగలుగుతారు, కానీ పాటలు ఆయన రాయలేరు. అలాగే శ్రీనివాస్ రామానుజం గారు గణిత మేధావి, అతనికి వేరే సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఒక వ్యక్తిలోనే వివిధ అంశాల్లో గల భేదాన్ని వ్యక్తి అంతర్గత భేదం అంటారు. అంటే మనకు ఒక సబ్జెక్టు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకో సబ్జెక్టు రాకపోవచ్చు. దీన్ని మనం ఎలా తీసుకుంటామంటే మన లోపల ఉన్న భేదాన్నే వ్యక్తి అంతర్గత భేదం అంటారు. ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని ఎవరన్నారు? ఎడ్వర్డ్స్ అన్నారు. ప్రతీకాత్మక వ్యక్తి సర్దుబాటు, ఈ రెండు కీవర్డ్స్. ఒక నిర్దిష్ట దిశలో ఆలోచనతో ఆత్మవిమర్శతో సర్దుబాటు చేసుకోగలిగే శక్తియే ప్రజ్ఞ అని ఎవరన్నారు? బినే. కీవర్డ్స్ వచ్చేసి ప్రవర్తన, ఆలోచన, ఆత్మవిమర్శ. అంటే మన ప్రవర్తన మన లక్ష్య సాధన వైపు దిశగా మార్చుకోవటం. వ్యక్తి తనకిష్టమైన పరిస్థితులకు అనుకూలంగా సర్దుబాటు చేసుకునే శక్తినే ప్రజ్ఞ అని ఎవరన్నారు? స్పెన్సర్. ఇక్కడ ఎగ్జాంపుల్గా అవనిగడ్డ ప్రగతి ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన వాళ్ళకి తెలుసండి, అక్కడ చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ ఆ పరిస్థితులకు అనుగుణంగా సర్దుబాటు చేసుకొని జాబ్ కోసం అక్కడ మన ఇష్టంగా చదువుకుంటాం అన్నమాట. కొత్త సమస్యలకు పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ అని ఎవరన్నారు? స్టెర్న్. ఇక్కడ మానసిక శక్తి ఏంటంటే రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఈరోజు ఒకటి రేపు ఒకటి అలా వచ్చినప్పుడు మన మెంటల్ కండిషన్ అనేది ఎలా ఉంటుందో అదే ప్రజ్ఞ అని స్టెర్న్ అన్నారు. మన కష్టమైన పరిస్థితులను కూడా సర్దుబాటు చేసుకొని ఇష్టంగా మలుచుకోవటాన్నేమో స్పెన్సర్ చెప్పాడనమాట ప్రజ్ఞని. భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణ్యతను పొందటమే ప్రజ్ఞ అని ఎవరన్నారు? జీన్ పియాజే. అంటే భౌతిక సామాజికంగా మన పరిసరాలుగా బ్యాలెన్స్డ్గా ఉండటమే ప్రజ్ఞ. కొత్త పరిస్థితులకు, కొత్త సమస్యల సాధనకు, కొత్త విషయాలు నేర్చుకోవటానికి వ్యక్తి ప్రవర్తనలో చూడగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని ఎవరన్నారు? ఫ్రీమన్. అంటే మన కొత్త పరిస్థితుల్లో మనం ఎలా ప్రవర్తిస్తామో, ఇప్పుడు మన పెద్దవాళ్ళకి ఎవరికైనా మొబైల్ ఇచ్చినప్పుడు వాళ్ళు కొంతమంది టచ్ స్క్రీన్ చూస్తే అమ్మో నేర్చుకోవాలంటే భయపడతారు. కానీ కొంతమంది చాలా కుతూహలంగా ఇంట్రెస్ట్గా ఉంటారు. అంటే వాళ్ళ ఆ కొత్త సమస్యని కానీ ఆ పరిస్థితులను కానీ ఏ విధంగా తీసుకుంటున్నారో ఆ వ్యక్తిలో ప్రవర్తన చూడటమే ప్రజ్ఞ అని ఫ్రీమెన్ గారు అన్నారు. పరస్పర సంబంధాలను రాబట్టే వ్యక్తి అంతర్గత శక్తియే ప్రజ్ఞ అని ఎవరన్నారు? స్పియర్మన్. ఇక్కడ పరస్పర సంబంధాలంటే సబ్జెక్టు సబ్జెక్ట్ పరస్పర సంబంధాలు ఉంటాయి. అంటే మ్యాథ్స్ నుంచి మనం ఫిజిక్స్ అట్లా తీసుకురావచ్చు. మళ్ళీ వ్యక్తి వ్యక్తికి మధ్య సంబంధాలు ఉంటాయి. వాటిలో అంతర్గత శక్తిని బయటకు తీసుకురావటాన్నే ప్రజ్ఞ అని స్పియర్మెన్ అన్నారు. గణితంలో మంచి తెలివితేటలు కనపరిచిన ఒక వ్యక్తి సైన్సు, సోషల్, చిత్రకళ, సంగీతం ఇలా ఇతర రంగాల్లోనూ అంతే ప్రావీణ్యాన్ని చూపుతాడని గుర్తించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? బినే.
ఒకరికి క్రీడలంటే ఇష్టం, మరొకరికి సంగీతం అంటే ఇష్టం. ఈ విధంగా వ్యక్తుల్లో ఒక్కో రకమైన ఆసక్తిగా ఉండటానికి కారణం ఏమిటి? వ్యక్తి అంతర్గత భేదాలు. రాము చేతిరాత బాగుంటుంది. గణితంలో అతడి నిష్పాదన సగటుగా ఉంది. అతడి సహోపాధ్యాయులతో పోలిస్తే మొత్తం మీద అతడి నిష్పాదన సగటుగా ఉంది. ఇది ఏ రకమైన వైయక్తిక భేదాన్ని తెలుపుతుంది? వ్యక్తంతర్గత వైయక్తిక భేదం. గాల్టన్ వల్ల ప్రభావితుడైన శాస్త్రజ్ఞుడు ఎవరు? J Mackin Cattle. J Mackin Cattle ఉపయోగించిన సాంఘిక శాస్త్ర పద్ధతి? కారక విశ్లేషణ. వైయక్తిక భేదాలకు ప్రధాన కారణం? అనువంశికత. ఉపాధ్యాయుడు విద్యార్థుల్లోని సామర్థ్యాలను బట్టి ఇంటి పని కల్పించటం అనేది దేన్ని సూచిస్తుంది? వైయక్తిక భేదాలు. గాల్టన్ ఏ దేశస్థుడు? ఇంగ్లాండ్. వ్యక్తుల భౌతిక భేదాలే కాక మానసిక భేదాలను కూడా గుర్తించి వారి వైయక్తిక భేదాలకు అనుగుణంగా బోధన వ్యవస్థ ఉండాలని రూసో పేర్కొన్న గ్రంథం పేరేమిటి? ఎమిలీ.